చుండూరు మండలంలోని పిఏసిఎస్ సొసైటీ వద్ద ఈ రోజు నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ మీకోసం కార్యక్రమం విజయవంతంగా జరిగింది. వేమూరు నియోజకవర్గ శాసనసభ్యుడు, మాజీ మంత్రి నక్కా ఆనందబాబు ఈ కార్యక్రమానికి హాజరై ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను స్వయంగా స్వీకరించారు. స్థానిక సమస్యలను సమగ్రంగా తెలుసుకున్న ఆయన ప్రతి అర్జీని సంబంధిత శాఖల అధికారులతో పంపించి త్వరితగతిన పరిష్కరించేందుకు సూచనలు జారీ చేశారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను వేగంగా, పారదర్శకంగా పరిష్కరించడం ప్రభుత్వ లక్ష్యమని ఆనందబాబు ఈ సందర్భంగా తెలిపారు. త్రాగునీరు, డ్రైనేజ్, రోడ్లు, హౌసింగ్, పింఛన్లు వంటి వివిధ అంశాలపై వచ్చిన ఫిర్యాదులపై వెంటనే చర్యలు తీసుకునేందుకు అధికారులతో సమన్వయం చేసి దిశానిర్దేశాలు అందించారు.
ఆర్అండ్బి రోడ్ ప్రహరీ గోడ రాసుకోండి, నోట్ చేసుకోండి. ఏంటి ఇదేంటి సమస్య? నాలుగేళ్ల క్రితం ఎందుకు రాలేదు? ఆ ఫిర్యాదులు స్వీకరించడంలో వారు కూడా పాల్గొని సమస్యల పరిష్కారానికి సత్వరమే పరిష్కారం అయ్యే విధంగా చర్యలకి వారు ఆదేశాలు ఇస్తా ఉన్నారు. అందులో భాగంగా ప్రజాప్రతినిధులుగా, ఎమ్మెల్యేలుగా మేము కూడా ప్రజల మధ్యకి వెళ్ళి ప్రతిరోజు ఈ ఫిర్యాదులు వస్తూనే ఉంటాయి. మీరు ఏ టైంలో వ్యక్తిగతంగా కలిసి ఫిర్యాదు అందించినా, ఫోన్ ద్వారా సమస్య చెప్పినా, స్థానిక నాయకుల ద్వారా సమస్య నా దగ్గరికి తీసుకొచ్చినా కూడా పరిష్కారం దిశగా అప్పటికప్పుడే మన నియోజకవర్గంలో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాకపోతే పార్టీ ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమం కూడా ఒక పకడ్బందీగా నిర్వహించి ఇంకా మరింత దగ్గరగా ప్రజలకు వెళ్ళాలనే ఒక ఆలోచనతో అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి మీరు కూడా పర్సనల్గా వచ్చి సంబంధిత అధికారులు కూడా ఇక్కడ ఉన్నట్టయితే సమస్య ఇంకా త్వరితగతిన పూర్తి చేయడానికి, పరిష్కరించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో మీ దగ్గర కూడా ఈ వేదికను మీ దగ్గరికి తీసుకొచ్చాం.